మీనాక్షి నాయుడు అనుచరులు అని చెప్పేసి బుద్ధారెడ్డి గారిని తిమ్మప్ప గారి గురించి మాట్లాడినారు. ఎస్, వాళ్ళ అనుచరులు ఇప్పుడు కాదే, వాళ్ళ అనుచరులు కాదు, కుటుంబ సభ్యులు వాళ్ళు. నువ్వు అనుచరులను విడదీస్తావు, మాకు అనుచరులు ఎవరు లేరు. మా నాయకులు, మా కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. మీనాక్షి నాయుడుకి అన్న తమ్ములు, మామ లాంటి వాళ్ళు. బుద్ధారెడ్డి రెడ్డి అయినా మామ అంటాడు, బుద్ధారెడ్డి అయినా అన్న అంటాడు. మా తిమ్మపులను మాకు సంతోషిస్తా. వాళ్ళు కార్లు పెడితే వైట్ బోర్డు కావాలా, ఎల్లో బోర్డు కావాలా, రూల్స్ రూల్స్ అంటే ఒక అడుగు ముందు ఎవరు వేయలేరండి, కొన్ని పోతుంటాయి. వైట్ బోర్డు ఎల్లో బోర్డు తెచ్చిపెట్టే పెద్ద శుద్ధి అదేమన్నా. అనిల్ బోర్డు కారు తెచ్చిపెట్టే దీన్ని ఇస్తారో దాన్ని తెచ్చి పెడతారు. అదొక ఇది ఇంటర్నేషనల్ మ్యాటర్. అది ఎక్కడా లేదు అది. సరే, ఏదో డీజిల్ గురించి డ్రైవర్ గురించి మాట్లాడినాడు. ఆ డీజిల్ డ్రైవర్ల గురించి అక్కడ పెట్టిన మా నాయకులకి అక్కడ తీసుకున్న డిపార్ట్మెంట్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి మాత్రమే తెలుసు. ఏదంటే ఆ బండ్లు ఎక్కడ తిరుగుతావో ఎక్కడ లేదు. వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేదానికి మా వాళ్ళు డీజిల్ వేయగలరా? వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేదానికి మా వాళ్ళు డ్రైవర్ పంపించగలరా? మా డ్రైవర్ పంపించిన వాళ్ళు తీసుకుపోరు, ఎందుకంటే సొంత పర్సనల్ పనులు ఉంటాయి. వాళ్ళ సొంత పర్సనల్ మా డ్రైవర్ చేస్తే మా వాళ్ళకి చెప్తారని చెప్పి డ్రైవర్కి తీసుకో వద్దని దింపిపోతారు వాళ్ళు. ఆయనకు తెలియదు పార్థసారథి గారు, కొత్తగా ఎమ్మెల్యే అన్నాడు. ఇవన్నీ తెలుసుకో పార్థసారథి గారు మీరు. మా వాళ్ళకి 4 నెలలు అయింది బిల్లు వేయలేదంటే వాళ్ళే వేసుకొని తిరుగుతారు, ఎక్కడెక్కడో తిరుగుతారు. మనం పట్టించుకోమే. ఒకటానికి ఎన్నో కిలోమీటర్లు ఒకతారు హైదరాబాద్ పోతుంటారు, బెంగళూరు పోతుంటారు, చెన్నై పోతుంటారు, కర్నూలు పోతుంటారు, ఎక్కడ వాళ్ళ సొంత పనులకు పోతుంటారు. మేమేం వద్దంటామా? ఏ ఏంటి పోతాం మేము అంటామా? ఒక పెట్టినాక అయిపోయి అండర్స్టాండింగ్ వెళ్ళిపోతుంటాయి. ఇది రొటే సబ్జెక్ట్ అండి. ఇది చిన్నదానికి కూడా డైవర్ట్ మాట్లాడుతుంటావు అంటే నీ స్థాయిని దిగజార్చుకుంటున్నావు ఎమ్మెల్యే గారు. ఇట్లా చిన్నదాన్ని కూడా నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీ స్థాయిని దిగజార్చుకుంటున్నావు. నువ్వు ఆలోచించుకో. ఒకసారి నీ కమిటీ ఈ ఇంజనీర్ పిల్లలు పిల్ల ఒకసారి సర్వే చేయించుకో నువ్వు. 4 లక్షలు, 5 లక్షలు, 8 లక్షలు సర్వే చేస్తారు, నీ గురించి ఏం మాట్లాడతారో. చాలా బెస్ట్ సొల్యూషన్ ఇస్తున్నా నీకు. చిల్లి వాటికి పోవద్దండి, చాలా తప్పు చేస్తున్నావు. మా పార్టీని అణగదొక్కాలన్న ప్రయత్నంలో చాలా బాగా ఆలోచన చేస్తున్నావు, మంచిది కాదు, మానుకో. ఇంకోటి ఊరి అలాంటి ప్రయత్నాలు పోతే నీ ఆటలు సాగవీడ. ఇన్ని రోజులు కట్టబెట్టకూడదు అనుకున్నాం, ఇప్పటికే కట్టబెట్టకూడదని ఆలోచన చేస్తున్నాం. ఇదే ధోరణి పడితే ఎక్కడ కట్టేయాలో తెలుసు, ఎక్కడ నిలవించాలో తెలుసు, ఎక్కడ నిలబెట్టాలో కూడా తెలుసు. మాకు అన్నీ తెలుసు. ఈడే రాలా మేము. మా తాత, మా మామగారు తండ్రి గారు 80 ఏళ్ళ కిందటే ఒక కాంట్రాక్ట్లు పని చేసినోడు, మేము కాదు. ఇంకా మా పిల్లలు కూడా తెలుసు, ఇప్పుడు చెప్తున్నా. 80 ఏళ్ళ కింటే మా తాత తండ్రి గారు, మా మామ తండ్రి గారు కొంక అంజనయ్య అని చిన్నతూరులో ఉన్నప్పుడే కాంట్రాక్ట్ వర్కులు చేసినాడు మా తాత అప్పట్లోనే. ఈ రోజు కాదు మేము చేయడము, ఆ రోజుకే మా కాంట్రాక్ట్ బిజినెస్ తెలుసు.
ఆ రోజుకే మాకు దళాలు కూడా ఉండదు కొన్ని ఏండ్ల కింద. ఆ రోజు మా తాతగారు ఎప్పుడు దాదాపు 100 సంవత్సరాలు, 80, 90, 100 సంవత్సరాల కింద ఇనామేషన్ ఐదు తూర్లు పంచాయత్ ప్రెసిడెంట్ మా తాతగారు. అంటే మా మామ తాతగారు. మాదంతా ఒకటే ఊరే, మా మామగారిది మాది ఒకటే ఊరే. ఐదు తూర్లు ఇనామేషన్. అప్పుడు జడ్జిమెంట్ ఇచ్చేదంటోనా కాన్స్టిట్యూషన్ కోర్టు ఉంటే జడ్జిమెంట్ ఇచ్చే మా తాత కూడా ఒక నెంబర్ అప్పుడు తీర్పు ఇవ్వాలనే సలహా తీసుకునే దాంట్లో. ఆషామాషిగా కాదండి పార్థసారథి గారు, హిస్టరీ తెలుసుకోండి. మాకు మా తాతోళ్ళకి దాదాపు 50 ఏళ్ళు, 60 ఏళ్ళ కింద రెండు ట్రాక్టర్లు, 350 ఎకరాల భూమి, మాకు 120 ఎకరాల భూమి, మా మారుతి వాళ్ళకి 120 ఎకరాల భూమి. మేమేమి చిన్నవాళ్ళం కాదండి. ఒక పద్ధతమైన కుటుంబంలోనూ పెరిగాం, పద్ధతమైన కుటుంబంలోనూ వచ్చినాం. ఒక టీచర్ కొడుకు నువ్వు 150 హాస్పిటల్ పెట్టినప్పుడు, మాకు 150 ఎకరాల భూమి ఉన్నప్పుడు, 350 ఎకరాల భూమి ఉన్నప్పుడు, 50-60 ఏళ్ళ కింద మా దగ్గర క్యాటర్లు ఉన్నప్పుడు మేము సంపాదించుకోలేమా? సంపాదించుకోకూడదా? పనులు చేయకూడదా? మా పిల్లలు ఇవి పెట్టకూడదా? ఇవి బాడీకి వెహికల్స్ ఎందుకు పెట్టకూడదు? ఈరోజు నువ్వు కొన్ని పనులు చేస్తుండవే, కానీ చెప్పును, అవి చెప్పును, చెప్తా. మీడియాకు ఇంకోతూరు మాట్లాడితే మొత్తం వెల్లడి చేస్తా. మా మామ చెప్పినా కూడా వినలేదు. ఇది మామ వద్దన్నాడు ఈరోజు. ప్రెస్ మీట్ పెట్టొద్దండి, ప్రెస్ మీట్ పెడితే నా ఇంటికి రావద్దని కూడా చెప్పినాడు. నీ ఇంటికి రానిచ్చుకుంటావా లేదో ప్రెస్ మీట్ పెడితే తిరుగుతావా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టినాం. ఆయన ప్రెస్ మీట్ ఇంట్రెస్ట్ లేదు ఆయనకి. ఆయన ఎంచోపున సామరస్యంగా, సామరస్యంగా, సామరస్యంగా అని అంటాడు. ఎంతవరకు సామరస్యం అనేది? మా గుద్దు కింద నేలు వస్తుంటే సామరస్యమా? మా పార్టీని అణగదొక్కాలనుకుంటే సామరస్యమా? మా పార్టీని కబ్జా చేయాలనుకున్నప్పుడు సామరస్యమా? నీ ఆట సాగు పార్థసారథి, కమల్ హాసన్ యాక్టింగ్ మానేయ్. మడసంగరా కూర్చుందాం, మాట్లాడదాం, పరిష్కరించుకుందాం. ఎవరు నీకు ఇచ్చే కోట నువ్వు తీసుకో, మా కోట మాకు ఇచ్చేస్తాం. ఇంకో ఫ్రెండ్గా నువ్వు రేపొద్దున మున్సిపల్ ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్, మండల ఎలక్షన్ ఏ వచ్చినా ఇదే విజయం సాధించుకుంటూ పోతాం. ఓటానికి ఇదే కోరికలో పోతే దెబ్బతినేది నువ్వే, మేము కాదు. నీ హైకమాండ్ నీకు ముట్టలేస్తాయి, అది తెలుసుకో. మాకు ఇమ్మీడియట్గా మా పిల్లలు కూడా ఇంపార్టెంట్, మాకు అన్నా క్యాంటీన్ కొద్ది ఇంపార్టెంట్ మాకు ఇదే. మా పిల్లలు వెహికల్ బాడిగలు రావాలా, అది కూడా చెప్తున్నా. వాళ్ళు మా పిల్లోళ్ళు, వాళ్ళ నాయన, మా వీళ్ళ నాయన రాముడు అంటే మేము చిన్న పిల్లలం, నిక్కర్లు వేసుకుని తిరుగులాడుతుండే ఎలక్షన్ అప్పుడు ఆ వార్డులో. వాళ్ళ ఆయన మమ్మల్ని గుంజుకొని వాళ్ళ ఇంట్లో భోజనం పెడుతుండే వాళ్ళ ఆయన మాకు. ఈ పిల్లోడు కాదు, వాళ్ళ ఆయన వీళ్ళ చిన్నాయన రామరెడ్డి, నాగిరెడ్డి, తిమ్మిరెడ్డి, ఆలోచన చేసుకోండి. ఊరికే మాదే మా మీనాక్షి నాయుడు ప్రేమతో ఉన్నారు ఇంత జనము, ఏ పదవి లేకపోయినా ఏం లేకపోయినా అంటే ఆలోచన చేసుకో పార్థ గారు. ఇంతమంది కాడరు మీనాక్షి నాయుడు గారు ఉంటారంటే ఆయన ప్రేమ అనురాగాల నుంచి ఆయన ఏ ఒక్క రూపాయి ఈడు ఎవరికి టైం వస్తే ఈ పిల్లలు ఖర్చు పెట్టుకుంటూ పోతారు. అంత ప్రేమ అనురాగం సంపాదించుకున్నాడు. అది నీతో కాదు, నీ తరంతో కాదు, మీనాక్షి నాయుడు ప్రేమ అనురాగం తీసేసేదానికి. తెలుసుకొని నీ పార్టీ వాళ్ళతో చర్చించుకొని నీ హైకమాండ్తో చర్చించుకొని ఒక పద్ధతిగా రా, పద్ధతిగా ముందుకు పోతాం. అందుకు నమస్కారం. మాకు మోచగుండు విశ్వేశ్వరయ్య ఉండేది మొన్న మాత్రమే తెలిసింది మాకు. మోసగుండు విశ్వేశ్వరయ్య ఉండేది, మోచగుండు విశ్వేశ్వరయ్య ఉండేది మాకు నిన్న 3 గంటలప్పుడు 2:30 టైం మాత్రమే తెలిసింది. తెలియదు మాకు ఇంజనీర్ అని. అటు అదేదో నామినేషన్ చేసే పత్రంలో కూడా ఇంజనీర్ అని రాసి ఉండడం మాకు తెలియదు. అది కూడా వెళ్ళి చేస్తే మంచిది. దానికి ఆ మోసగుండు విశ్వేశ్వరయ్య ఇంతకుముందే చెప్పినాము, మరి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తా. ఆ మోసగుండు విశ్వేశ్వరయ్య పార్థ కమల్ హాసన్ గారు పోలవరం ప్రాజెక్ట్ 50,000 కోట్లతో చేస్తున్నారు. అది మీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ చేస్తున్నారు. అక్కడ పోయి ఈ మేధాశక్తి ఉపయోగించి అక్కడ 2,000 కోట్లు 3,000 కోట్లు ఉపయోగిస్తే రాష్ట్రానికి మీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉపయోగపడుతుంది. ఈ చిన్న 20 లక్షలు 30 లక్షలు నీ మేధాశక్తి ఎందుకు ఉపయోగిస్తావు కమల్ హాసన్ గారు? అవసరం లేదు. లేదా 20,000 కోట్లతో అమరావతి కొత్తగా జరుగుతుంది, దాంట్లో నీ మేధాశక్తి నీ ఒక ఇంజనీర్ సెక్షన్ ఉపయోగించు కమల్ హాసన్. ఈడేంటికి 20 లక్షలు 30 లక్షలు 20,000 30,000 బాడీలకు యాక్టింగ్ చేస్తావు? వద్దు, మానుకో. అందరితో చెప్పినాము ఇవి విషయాలు, ఇంకో వాళ్ళతో షేర్ పంచుకోండి. ఇంక ఇంతకు ఎక్కువ చెప్పలేము. నమస్కారం.